నెల్లూరు జిల్లా సంగంలో వినాయక చవితి సందర్భంగా వాడవాడలా ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద భక్తులు పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివార్లకు పరిమళ పుష్పాలతో అలంకరించిన ప్రత్యేక పూజలు చేపట్టారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. యువకులు గణేష్ మండపాల వద్ద గణేష్ మహారాజ్ కి జై అంటూ కేరింతలు కొట్టారు.
శివాజీ సెంటర్ హృషీకేశాయ నమః. పద్మనాభ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా వాసర యుక్తాయాం నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమః.
నాకెందుకు
రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి స్వామివారి వర్ధతామిషో వర్ధతాం దీర్ఘమాయు ధనం ధాన్యం వశం బహుతాయుష్యేవేంద్రియ.
ప్రియాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్తకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం అర్ఘ్యం పాద్యం.
ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, నెల్లూరు ప్రజానికం ఆనందంగా ఉండాలని, టీడీపీ కార్యకర్తలు ఆనందంగా సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.